melyna seeds రైతు సోదరులకు నమస్కారం అండి. అయితే melyna సీడ్స్లో jamuna 116 అనే మిరప రకం teja రకం వేయడం జరిగింది రైతు. అయితే ఈ వెరైటీ ఎలా ఉందో రైతు మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం అన్న, మీ పేరన్నా?
నమస్తేనా. దౌల్ భాషనా,
దౌల్ భాష. మీ ఊరు పేరు?
సాతర్ల, ఇటిక్యాల, గద్వాల్.
సాతర్ల, మండలం, జిల్లా గద్వాల్, జోగులాంబ గద్వాల్. అయితే మీరు ఇక్కడ ఏ వెరైటీ వేశారన్నా?
116 అన్న jamuna,
Jamuna 116. ఏ company?
Melyna seeds,
Melyna seeds company. ఇవి విత్తనాలు ఎక్కడ తెచ్చుకున్నారన్నా?
ఔజా
ఐజల. ఎన్ని ప్యాకెట్లు తెచ్చుకున్నారు?
10
10 ప్యాకెట్లు. తెచ్చి ఎక్కడ నాటుకున్నారు?
పొలంలో.
పొలంలో. మీకు నాటుకున్న తర్వాత జర్మినేషన్ ఎలా వచ్చింది?
జర్మినేషన్ నెంబర్ 1 వచ్చింది.
నెంబర్ 1 వచ్చింది. సాల్కి ఇంత ఫీట్ పెట్టిండ్రు పట్టె?
ఫీట్న్నర ఫీట్న్నర పెట్టినా, గంటకి 5 ఫీట్లు పెట్టినా.
ఫీట్నారా ఫీట్నారా అంటే ఇట్లా ఇట్లా 5 ఫీట్లు పెట్టినారు. 5 ఫీట్లు పెట్టినారు. మరి మొక్క ఎదుగుదల అప్పుడు ఎలా ఉంది?
మొక్క ఎదుగుదలప్పుడు కూడా బాగా వచ్చింది.
నెంబర్ 1. ఏమన్నా మధ్యలో ఏదన్నా ఇబ్బంది?
ఏం లేదు, ఏం ఇబ్బంది పెట్టలేదు.
మీ ఒపీనియన్ చెప్పండి, ఎలా ఉంది ఇది?
ఇప్పుడు కొద్ది దిగింది, 7 క్వింటాలు అయింది.
7 క్వింటాలు అయింది,
ఇప్పుడు దిగుతుంది మళ్ళీ 13 క్వింటాలు దిగుతుంది.
13 క్వింటాలు అవుతుంది. మీకు ఇక్కడ ఏదైనా వైరస్ కానీ మనకు బ్లాక్ ట్రిప్స్ కానీ ఏదైనా ఇబ్బందికరంగా ఉందా?
బ్లాక్ ట్రిప్స్ లేదు, వైరస్ లేదు, ఏం లేదు, మనకు అటాక్ అయ్యలేదు ఇంతవరకు.
బ్లాక్ ట్రిప్స్ వచ్చినా కానీ కంట్రోల్ అయ్యే శక్తి ఉంది ఇత్తనానికి,
ఇత్తనాలు కానీ బ్లాక్ ట్రిప్స్ వచ్చినా మనకు పూత కాయ డ్రాప్ కాకుండా ఇలా పడుతుంది.
డ్రాప్ కాకుండా నిలబడుతుంది. మీకు క్రాప్ సెట్టింగ్ కానీ ఎలా ఉంది? క్రాప్ సెట్టింగ్ చూడగలరు.
కాప్ సెట్టింగ్ కూడా నీట్గా ఉంది, మనం చూసుకోండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా క్లియర్గా అడగచ్చు.
మనకి ఇది ఒక్క చెట్టు అనేది కాదు, ప్రతి చెట్టు, ప్రతి కాయ, ప్రతి కొమ్మ అనేది మనకు కాయ అనేది నెంబర్ 1 ఉంది. చూసుకున్నట్టయితే మనకు కాయ సేనింగ్ కానీ, మనకు లెంత్ కానీ, అన్ని రకాలుగా కలరింగ్ కానీ బాగుంది. మీకు కలర్ ఇప్పుడు ఇది ఎండబెట్టిన తర్వాత కలర్ బాగా వస్తుందా?
కలర్ నెంబర్ 1 వస్తుంది.
నెంబర్ 1 వస్తుంది. మార్కెట్లో రేటు
రేటు కూడా 200-300 ఎక్కువనే ఉంటుంది పలుకుతుంది.
200-300 రేట్ ఎక్కువనే ఉంటుంది. వేరే కంపెనీ కూడా పక్కన వేసినారు. అయితే దానికి దీనికి ఏమన్నా డిఫరెంట్ కనపడుతుందా?
డిఫరెన్స్ కనపడుతుంది కదా మన కళ్ళెదురుగానే. అది వైరస్ వచ్చిపోయింది, మన వైరస్ రాలే కదా, అటాక్ కాలే కదా, రాలే.
వైరస్ రాలేదు, వచ్చినా కానీ తట్టుకునే కెపాసిటీ ఉంది దీనికి.
తట్టుకునే కెపాసిటీ ఉంది కాబట్టి తట్టుకుంది తోట. మనకి కాప్ సెట్టింగ్ కూడా నెంబర్ 1 ఉంది.
క్రాప్ సెట్టింగ్ కూడా ఎలా ఉంది? మీకు రూరల్గా మొత్తం ఇది ఎన్ని క్వింటాలు రావచ్చు అనుకుంటున్నారు ఎకరాల?
30 క్వింటాలు దాటుతుంది మనకు అంత పక్క నెంబర్ 1.
పక్కా నెంబర్ 1. చూస్తున్నారు కదా మరి రైతు సోదరులారా, మనకు melyna సీడ్స్లో jamuna 116 అనే teja రకం రైతు వేయడం జరిగింది. అయితే ఈ వెరైటీ మనకు ఇప్పుడు ఫస్ట్ కోత 7 క్వింటాలు తెంచినాడు. అయితే మళ్ళీ సెకండ్ కోత కూడా 13 క్వింటాలు అంటున్నాడు. ఓవరాల్గా మొత్తం అయిపోయే వరకు 30 క్వింటాలు 100% వస్తుందని రైతే చెప్తున్నాడు. మరియు పక్కన వేరే కంపెనీ వెరైటీ కూడా వేశారు teja రకమే. అయితే దానికి వైరస్ వచ్చింది, మనకు వైరస్ అనేది రావడం లేదు, నెంబర్ 1 ఇత్తనం ఉందని ఆయనే చెప్తున్నాడు. ప్రతి రైతు సోదరులు వేసుకోవచ్చు అన్న ఇత్తనం వేసుకోవచ్చు.
ప్రతి ఒక్కరు వేసుకుని వచ్చాను.
మీరు ఈ వెరైటీ ఎన్నేళ్ళ బట్టి?
3 ఏళ్ళైనా
3 ఏళ్ళే. ఎన్ని ప్రతి సంవత్సరం ఎన్ని ఎకరాలు వేస్తున్నారు?
ప్రతి సంవత్సరం ఇదే పొలం వేస్తున్నాం, వేరే పొలం
ఇదే పొలమే. మీకు అనుకునే పెట్టుబడి లాభం వస్తుంది అన్నమాట.
పెట్టుబడి వస్తుంది, అనుకున్న పంట వస్తుంది.
నెంబర్ 1 ఉందా?
నెంబర్ 1 ఉంది.
చూస్తున్నారు కదా రైతులారా, మన ఇత్తనం అనేది నెంబర్ 1 ఉందని రైతు చెప్తున్నాడు. ధన్యవాదాలు.